శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు మీ భవిష్యత్తులో ఏం జరుగుతుందో, ఎవరికైనా భవిష్యత్తు తెలుసుకోవాలని చాలామందికి ఉంటుందండి. భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటే మనకు jatakam అనేది తప్పనిసరి. ఆ జాతకము ఎలా ఉండాలంటే ఖచ్చితమైన సమయము, ఖచ్చితమైన డేట్ ఆఫ్ బర్త్, ఎక్కడైతే పుట్టారో ఆ స్థలము, అది ఉంటే జాతక చక్రాన్ని వేసి మనం జీవితాంతం వరకు జరిగే సంఘటనలన్నింటినీ కూడా ఖచ్చితంగా చెప్పవచ్చు. సూచాయిగా కాదు, నూటుకు నూరు రూపాయలు చెప్పవచ్చు. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే దానికి పన్నెండు భావాలు ఉంటాయి రాశి చక్రములో. పన్నెండు భావాలంటే పన్నెండు పనులని అర్థం. ఒకటి శరీరం గురించి తెలియజేస్తుందండి, అది తనుభావం అని చెప్తారు. రెండవది ధనభావం అని చెప్తారు. రెండవ లగ్నం నుంచి రెండో ఇల్లును, దానికి కుటుంబము, ధనము, వాక్కు, రెండు మూడు విషయాలు వాటికి పెట్టారు. మూడవ విషయము భాతృస్థానం అని చెప్పారు. సోదరి సోదరులు, మేనమామలు, బంధువులు, అతని యొక్క పరాక్రమం ఎలా ఉంటుంది అనే విషయాన్ని నాలుగో భావంలో పెట్టారు. ఇక ఐదో భావము, ఇది సంతాన భావం అని అంటారు, పంచమ స్థానం. దానికి ఇంటెలిజెన్సు, ఇది జ్ఞానం ఎలా ఉంటుంది, చురుకుదనంగా ఉంటాడా, ఇతనికి సంతానం అవుతుందా కాదా, అయితే ఏ సంతానం అవుతుంది, ఏ వయసులో అవుతుంది అనే విషయాన్ని ఖచ్చితంగా తెలియజేయవచ్చు. దాంతోపాటు ఆరో ఇల్లు, ఆరో ఇల్లు అప్పులు, శత్రువులు, రోగాలు. ఇతనికి జీవితంలో ఆర్థికంగా అప్పులు అవుతాయా, ఏ దశలో అవుతాయి, అనారోగ్యం పాలవుతాడా, ఎలాంటి వ్యాధితో బాధపడతాడు అనే అంశాన్ని ఖచ్చితంగా తెలియజేయవచ్చు. ఇక ఏడవ భావం, ఇది ఏడవ భావం కలత్ర భావం అని అంటారు. దీనిలో వివాహం వచ్చే భార్య ఎలా ఉంటుంది, ఇతని అనుకూలవత కాదా, ఎలాంటి అందచందాలు ఉంటాయి, ఎలాంటి మాట చాతుర్యం ఉంటుంది, ఇతను ఉద్యోగం చేస్తుందా, ఆమె ద్వారా మనకేమైనా లాభం ఉందా, అదొకటి. రెండోది అదే ఏడో ఇల్లు ఉమ్మడి వ్యాపారాలు. మన జీవితంలో ఏదైనా ఈ ఉమ్మడి వ్యాపారం చేయాలంటే, అంటే పొత్తుల వ్యాపారం చేయాలని అనుకుంటే అది పనిచేస్తుందా. ఇంకొకటి దానిలోనే మన భాష ఎలా ఉంటుంది, మన కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది అనే అంశాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నది. ఇక ఎనిమిదవ ఇల్లు అష్టమ స్థానం. ఇది ఆయుష్ను, మీకు దీర్ఘకాలికంగా వచ్చే వ్యాధులను తెలియజేస్తుంది. ఇక తొమ్మిదవ ఇల్లు ఉంటుందండి జాతకంలో, లగ్నం నుంచి తొమ్మిదవ ఇల్లు. దీన్ని పితృస్థానం అంటారు, భాగ్యస్థానం కూడా అంటారు. దీనికి ఇంకా ఇంకా రెండు మూడు కూడా ఉన్నాయి. మనకు తల్లిదండ్రుల యొక్క, తండ్రి యొక్క విషయాలు, తండ్రికి ఇతను ఏమైనా చేయగలుగుతాడా, తండ్రి ఇతనికి ఏమైనా చేస్తాడా, లేదా భాగ్యవంతుడు అవుతాడా లేదా, దాంతోపాటు ఇతను విదేశాలకు వెళ్ళే అవకాశం ఉందా, ఎలాంటి స్థితిగతులు ఉంటాయి అనే అంశాన్ని తెలియజేస్తుంది. ఇకపోతే పదవ ఇల్లు దశమ స్థానం, దీన్ని కర్మస్థానం అని, వృత్తి స్థానం అని అంటారు. మనం ఏ వృత్తి చేస్తే రాణిస్తాము, మనకు ప్రభుత్వ రంగ ఉద్యోగం వస్తుందా రాదా, మన ఆర్థిక వ్యవస్థ దేని ద్వారా బాగుపడుతుంది, నేను పని చేస్తే బాగుంటుందా, ఉద్యోగం చేస్తే బాగుంటుందా అంశాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది కర్మ. ఇక పదకొండవది ఏకాదశ స్థానం అంటారు దీన్ని. ఇది లాభస్థానం కింద చెప్పుకుంటాం. ఇది కీర్తి ప్రతిష్టలు, ఏం చేస్తే లాభం వస్తుంది, ఇతడి దగ్గర ధనం ఉంటుందా ఉండదా, ఏ వయసులో ధనం ఉంటుంది అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. చివరిది పన్నెండవ స్థానం, ద్వాదశ స్థానం అంటారు దాన్ని. ఈ ద్వాదశ స్థానం ఏం చేస్తుంది, విదేశాలకు వెళ్ళగలడా లేదా ఒకటి. రెండవది పచ్చిగా చెప్పాలంటే పడక సుఖము, భార్యాభర్తల మధ్య పడక సుఖం అనేది ఉంటుందా ఉండదా, లేదా ఇతనేమన్నా కోర్టు వాద్యాలలో చిక్కుకుంటాడా, ఏ సంవత్సరం చిక్కుకుంటాడు, ఇతనికి ఏమైనా పోలీసు సంబంధించిన శిక్షలు పడతాయా, ఏమైనా రాజకీయంగా జైల్లో ఉండవలసిన అవసరం వస్తుందా, అది ఎప్పుడు వస్తుంది, ఏ సమయానికి వస్తుంది అనే అంశాన్ని ఖచ్చితంగా జ్యోతిష్యం తెలియజేస్తుంది. మనకు ఈ జ్యోతిష్యములో ఈ పన్నెండు విభాగాలను గనక సరిగా చూసి అతనికి నడుస్తున్న దశ ఏమిటి, ఆ దశ కరెక్ట్గా ఉందా. ఎవరికైనా కానీ మనకు తొమ్మిది గ్రహాలు ఉంటాయి, ఆ తొమ్మిది గ్రహాల దశలు నడుస్తూ ఉంటాయి. కొంతమందికి ఒక దశతో ప్రారంభమవుతుంది. ఉదాహరణకు రవి మహాదశతో కొంతమందికి, చంద్ర మహాదశతో కొంతమందికి ప్రారంభమవుతుంది. అలా రవి ఉండాడనుకోండి, రవి ఆరు సంవత్సరాలు ఉంటాడు, తర్వాత చంద్రుడు వస్తాడు, పది సంవత్సరాలు ఉంటాడు, తర్వాత కుజుడు వస్తాడు, అతను ఏడు సంవత్సరాలు ఉంటారు. నీ వయసును బట్టి ఆ దశ ఉంటుంది. ఆ దశానాథుడు ఏదైతే ఉన్నాడో నీ జాతకములో ఎక్కడ ఉన్నాడు, ఏ ఫలాన్ని ఇస్తున్నాడు గమనించాలి.
సుమారు ఇరవై ఐదు సంవత్సరాలకు వచ్చాం, గురు మహర్దశ నడుస్తుంది అనుకోండి, చాలా సంతోషమే. ఆ గురువు మూడవ ఇంట్లో ఉన్నా కానీ, ఆరవ ఇంట్లో ఉన్నా కానీ, పన్నెండింట్లో ఉన్నా కానీ లాభం లేదు. గురుబలం ఉన్నా కానీ లాభం లేదు, గురు మహర్దశ వచ్చినా కానీ లాభం లేదు. అదే శుక్ర మహర్దశ వచ్చిందనగానే అందరు సంతోషపడతారు, శుక్ర మహర్దశ బ్రహ్మాండంగా ఉంటుంది దశ. కానీ అదే శుక్రుడు కనుక వేరే వేరే స్థలాలలో ఉంటే నీచపడడం కానీ, లేదా శత్రుక్షేత్రమైన మీనరాశిలో ఉండడం కానీ, అదే మిథున రాశిలో ఉండడం కా అదే meenarasi లో ఉండడం కానీ, ధనుసు రాశిలో ఉండడం కానీ, అది ఎన్నో స్థానం అవుతుంది, దాన్ని బట్టి ఫలితం వస్తుంది. కానీ ఇప్పుడు శుక్రమహాదశ నడుస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, అది కాదు. ఇటు జ్యోతిష్యం ఏం చెప్తుంది అంటే భవిష్యత్తులో జరిగే విషయాలను, ఇవాళ పిల్లవాడు పుట్టగానే ఇతను ఏం చదువుకుంటే బాగుంటుంది, ఎలాంటి ఉద్యోగం చేస్తాడు, ఇంటిని ఎలా కీర్తి ప్రతిష్ట తెస్తాడా తేడా, ఇతను దొంగగా మారతాడా, ఇతను చదువుకుంటాడా లేదా, ఇంత స్పష్టంగా తెలియజేస్తుంది. వందల వేల సంవత్సరాల నుంచి రాజుల దగ్గర నుంచి ఈ విషయాన్ని తెలుసుకొని, పూర్వకాలంలో రాజులు వాళ్ళు జ్యోతిష్యుని సంప్రదించి మనకేమైనా కష్టాలు ఉన్నాయా అని అడిగితే మనకు రాబో సంవత్సరంలో యుద్ధం జరగబోతుంది అని చెప్పేవారు. అలా జరిగేది. ఎన్నో చరిత్రాత్మకమైన ఆధారాలు ఉన్నాయి. కాబట్టి మనము భవిష్యత్తును తెలుసుకోవాలంటే jatakam కంపల్సరీ. ఇంకొకటి, కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ లేవు. వాళ్ళు అంటున్నారు, గురుగారు నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు. అయ్యా, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే ఒక పద్ధతి ఉంది, భృగునాడి జ్యోతిష్యం అని ఒకటి ఉంది. దాంట్లో సమయం లేకుండా ఉండేది ఉంటే ఆ భృగునాడి జ్యోతిష్యం ద్వారా తెలుసుకోవచ్చు. అంతేకాని నామ నక్షత్రం మీద చెప్పేది మాత్రం కేవలము ఒక గోచారం మాత్రమే చెప్పగలము. అది కూడా వ్యాపారము గృహము మాత్రమే చెప్పగలం, కానీ ఇతర విషయాలు ఏమి చెప్పలేము. సరైన జ్యోతిష్యుడు, సరియైన సమయము, సరియైన పుట్టిన తేదీ, సరియైన స్థలము ఉంటేనే కానీ చెప్తారు. అది ఖచ్చితంగా మ్యాథమెటికల్ థియరీ ప్రకారంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఫలితాలను ఇస్తుంది, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. కాబట్టి మీ భవిష్యత్తును తెలుసుకోవాలనుకుంటే jatakam ద్వారా ఖచ్చితంగా మనం అంచనా వేయవచ్చు, ఆ విషయాన్ని తెలుసుకోవచ్చు. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, దాని పరిష్కార మార్గాన్ని తెలియజేస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు మీ కామెంట్స్ని తెలియజేయండి. కామెంట్ వల్ల మంచైనా చెడైనా నాకు అర్థమవుతుంది. మీకు కూడా ఏదైనా సమాధానం కావాలంటే కామెంట్లో చెప్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.